అతి తక్కువ జనం వచ్చారు, జనసంఖ్య పెంచాలి.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సింగపురం ఇంద్ర గారి నాయకత్వం, సింగపురం ఇంద్ర గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. ఈరోజు వడిచర్ల గ్రామ కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయ చేయవలసిందిగా కృషి చేద్దాం కార్యకర్తలను కోరడం జరిగింది. అలాగే పార్టీలో గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్యకర్తలను తగిన ప్రాధాన్యత ఇస్తామని తీర్మానం చేయడం జరిగినది. కొత్తగా కాంగ్రెస్ పార్టీలో చేరిన కడియం శ్రీహరి అలాగే కావ్య గారిని మన ఊరు నుండి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని తీర్మానం చేయడం జరిగినది. పార్టీలోకి కొత్తగా వచ్చిన వారిని పది సంవత్సరం పది సంవత్సరాలుగా ఉన్న కార్యకర్తల తర్వాతే వారికి ప్రాధాన్యత ఇవ్వగలమని తీర్మానం చేయడం జరిగినది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సింగపురం ఇంద్ర గారి నాయకత్వం, సింగపురం ఇంద్ర గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.